ఒక్కరోజు వయసున్న పసికందు కూడా ఏడుపుతో తన తల్లి చూపును తన వైపు తిప్పుకుంటుంది. అలాంటిది మనం ఉపవాసం ఉండి కూడా దేవుని చూపును మన వైపు తిప్పుకోలేకపోతున్నామంటే అది ముమ్మాటికి మన వైఫల్యమే. ఉపవాసాలు మనకు కొత్త ఏమీ కాదు. లెంట్ సీజన్లో లేదా దేవుని నుంచి ఏదైనా అవసరమైనప్పుడు ఉపవాసం ఉంటూ దేవుని సహాయం అడుగుతూనే ఉంటాం. ఉపవాసం ఉంటూ అడిగినా కూడా దేవుడు సహాయం చేయలేదని మీకు ఎప్పుడైనా అనిపించిందా? అనిపించినప్పుడు దానికి కారణం ఏమిటో ఎప్పుడైనా ఆలోచించారా? ఉపవాసం బాగానే ఉంటున్నాము, కానీ బైబిల్ ఓపెన్ చేసి సరిగ్గా 10 నిమిషాలైనా వాక్యం చదివామా? సరే, చదివామే అనుకుందాం. అసలు చదివిన సందర్భం ఏమిటి? ఎవరు ఎవరితో ఎందుకు ఆ మాటలు పలికారు అన్నది ఒక్కసారైనా అర్థం చేసుకునే ప్రయత్నం చేశామా? ఉపవాసం బాగానే ఉంటున్నాము, కానీ తల్లిదండ్రులు చెప్పిన చిన్న పనిని కూడా చిరాకు పరాకు పడకుండా చేయగలుగుతున్నామా? నా తల్లిదండ్రులను వృద్ధాప్యంలో అనాధారము చేయను అనే సంకల్పం నీలో ఉంది అని దేవునికి మాట ఇవ్వగలవా? ఉపవాసం బాగానే ఉంటున్నాం, కానీ దివ్యబలి పూజలో గంటన్నర పాటు ఫోన్ ఓపెన్ చేయకుండా ఉండగలుగుతున్నామా? దివ్యబలి పూజ ఆరంభమయ్యే సమయానికి చర్చిలో ఉండగలుగుతున్నామా? ఉపవాసం బాగానే ఉంటున్నాం, కానీ నోటి నుంచి వ్యర్థ పదాలు రాకుండా చూసుకుంటున్నామా? కళ్ళు చెడును చూడకుండా తిప్పుకోగలుగుతున్నామా? చేతులు మంచి పని చేయడానికి ముందుకెళ్తున్నాయా? అందుకే ఇకపై సరిగ్గా 10 వచనాలే చదువుదాం, కానీ ఆ వచనాలు ఎవరు, ఎందుకు, ఎవరితో, ఏ సమయంలో అన్నారో తెలుసుకుందాం. అర్థం కాకపోతే బైబిల్ తెలిసిన వారికి ఫోన్ చేసి అది తెలుసుకున్నాకే ఉపవాసాన్ని ముగిద్దాం. ఉపవాసాన్ని కేవలం కడుపుకు మాత్రమే పరిమితం చేయకుండా చూపులకు, మాటలకు, ఆలోచనలకు వర్తింపజేద్దాం. చెడు నుంచి దూరంగా పారిపోదాం. ఉపవాసం ఉన్నప్పుడు ప్రార్థన తప్పనిసరి అని గుర్తిద్దాం. అప్పుడు దేవుడు కూడా తన చూపులను మనలోంచి పక్కకు తిప్పుకోలేరు. అందుకే ఈ లెంట్ను అందుకోసం మనం ఉపయోగించుకుందాం. ఆమేన్.